ఫ్రెండ్స్, ఈ రోజు మన బినిగేరి కూరగాయల మార్కెట్లోకి 100 టమాటా బాక్సులు రావడం జరిగింది. Hi, hello friends, good morning, welcome back to Palleturi Lifestyle Vlog channel. Friends, ఈ రోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా మన బినిగేరి కూరగాయల మార్కెట్లో ఎక్కువ రేటు పైన కూరగాయలు ఏవో తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మొదటగా టమాటా వేలంపాట వచ్చేసి జత బాక్సులు 180 నుంచి 250 వరకు పోవడం జరిగింది. ఒక్క టమాటా బాక్స్ వచ్చేసి 22 కేజీల నుంచి 25 కేజీల వరకు ఉంటుంది. అలాగే టమాటా వేలంపాట అయిపోయిన వెంటనే పచ్చిమిర్చికి రావడం జరిగింది. ఒక్క ప్యాకెట్ పచ్చిమిర్చి వచ్చేసి 250 నుంచి 280 వరకు పోవడం జరిగింది. తర్వాత వంకాయలు ఫ్రెండ్స్, వంకాయలు ఒక్క ప్యాకెట్ వచ్చేసి 60 రూపాయలు మాత్రమే పోవడం జరిగింది. చాలా సూపర్గా ఉన్నాయి వంకాయలు. వేలంపాట అయిపోయిన వెంటనే బెండకాయకి రావడం జరిగింది. బెండకాయ ఈ రోజు 300 మాత్రమే పోవడం జరిగింది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ బెండకాయ కూడా. బెండకాయ అయిపోయిన వెంటనే సోలకాయకి రావడం జరిగింది. ఈ రోజు సోలకాయ వచ్చేసి 270 నుంచి 350 వరకు పోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్.